బెంగళూరులో రేవ్ పార్టీ ఘటన, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, హేమ ఒక వీడియో విడుదల చేయడం, మళ్ళీ తర్వాత తాను ఏదో బిర్యానీ చేస్తున్నట్టుగా ఒక వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, ఇదంతా కూడా అందరికీ తెలిసిందే. ఈ వ్యవహారంలో ఎవరు ఊహించినట్టుగా karate kalyani ఆవిడ స్పందించారు. ఆవిడ కొన్ని విమర్శలు చేశారు హేమకు సంబంధించి, అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. ఏం జరుగుతుంది అసలు ఇండస్ట్రీలో, ఏం జరుగుతుంది? హేమ నిజంగా ఇరుక్కుందా, లేదంటే తనకు తాను అసలు దీనికి సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేస్తుందా? ఇండస్ట్రీలో ఎలాంటి టాక్ నడుస్తుంది ఇంటర్నల్గా దీనికి సంబంధించి అనేది కూడా మనం మాట్లాడదాం karate kalyani గారితో. కళ్యాణి గారు, ఏంటంటే అసలు మీరు హేమాని టార్గెట్ చేశారా మీరు?
<laughs> నాకేం అవసరం అండి ఆవిడని టార్గెట్ చేయడానికి? ఆవిడేమైనా నాకు శత్రువా? లేకపోతే ఆవిడని టార్గెట్ చేస్తే నాకేమైనా వస్తుందా? మనకేమైనా ఒకవేళ నేను ఎవరో జనాలకు తెలియకపోతే ఏదైనా బయట నేను రావాలి, ఏదైనా చెప్పుకోవాలి అనుకుంటే అది పద్ధతి. నేను జనాలకేంటి, జగమెరిగిన బ్రాహ్మణుడికి జంధ్యమేళ అన్నట్లుగా నేను నేను మొన్న కొన్ని ఇష్యూస్ వల్ల నేను తానా ఆటలో నాకు వీసా రాకుండా కూడా చేశారు. ఆ కృష్ణుడి వాటిలో కూడా వీసా ఇవిడికి ఇవ్వడానికి లేదు, మాకు ఆపేసింది ఈవిడ అనేసి అంతవరకు వెళ్ళిపోయింది. సో నేను తెలియకుండా నేను ప్రతిదానిలో నేను స్పందిస్తాను. అలాగే నాకు ఈ drugs అనేది చాలా చిరాకైన విషయం. పిల్లల భవిష్యత్తులు పాడైపోతాయి, పిల్లల్ని మనం పాడు చేసిన వాళ్ళే అవుతారు. తమ్ తల్లిదండ్రులు విచ్చలవిడితనంగా పిల్లల్ని వదిలేయడం, drugs కి ఎడిక్ట్ అయిపోవడం వల్ల వీళ్ళ బిజీలో వీళ్ళు ఉండి అవన్నీ ఉండడం, ఈ పార్టీల మీద నాకు చాలా చిరాకు ఉంటుంది ఫస్ట్ నుంచి, ఈ పబ్బులు ఇవన్నిటి మీద. అదే విషయం పైన నాకు కోపం ఉండింది. ఇలా జరిగేసరికి నేను రియాక్ట్ అయిపోయాను. అది అనుకోకుండా హేమ గారికి నాకు కొంచెం కొంచెం అప్పుడు కాన్ఫ్లిక్ట్స్ అప్పుడు ఉండే వాటి వల్ల కొన్ని ఉండడం వల్ల నేను అనుకోకుండా నేను ఒక వీడియో చూడడం వల్ల ఏంటక్క మనం అనుకున్నది మనం చూసుకోగానే అందరినీ అంటాం.
కాదు, ఇది ఇదే అందరి మనసులో మాట ఒకటి, నేను నేరుగా మిమ్మల్ని అడిగేస్తున్నాను. ఒకప్పుడు karate kalyani ఎక్కడో పేకాట ఆడుతూ దొరికింది అన్నట్టుగా హేమ టార్గెట్ చేసి మేము మీకు వ్యతిరేకంగా విమర్శలు చేసింది. ఇప్పుడు దొరికిందిరా హేమ బాబు అనుకుని మీరు రంగంలోకి దిగారా? నేను వెనకాల అదేనా రీజన్?
ప్యాకాట్ నేను ఒక్కదాన్ని ఏంటి, హేమ కూడా ప్యాకాడుద్ది, హేమ కూడా క్లబ్బులకి వెళ్ళేది, అప్పుడు ఆడేది ఆవిడ. ఆవిడ నన్ను ఎందుకు టార్గెట్ చేస్తుంది, ఆవిడ కూడా ఆడుతుంది. అందరూ ఇళ్ళల్లో ఆడుకుంటారు, అందరూ ఫ్రెండ్స్లో ఆడుకుంటారు. అది అది పెద్ద పని కాదు. drugs తో పోలిస్తే పేకాట చిన్న గడ్డి ప పరక అంతే. drugs ఎక్కడ, పేకాట ఎక్కడ, నక్కకి నాగలోకానికి ఉండే తేడా ఉంటుంది యాక్చువల్గా. ఈ పేకాటకి ఆవిడ నన్ను టార్గెట్ చేసింది అప్పుడు ఓకే అనుకుందాం, టార్గెట్ చేసిందా లేకపోతే ఎవరో అడిగితే ఇలాగే పాపం మెత్తగా మా లాంటి పిల్లే కదా, ఆడపిల్లే కదా, బాగుండాలని ఆవిడ కదా, నేను ఇప్పుడు ఆవిడ బాగుండాలని కోరుతున్నాను. కానీ టైం దొరికింది కదా అని నేను అనలేదు. ఈ drugs విషయంలో పట్టుబడడం కొంచెం నాకు పెయిన్ అనిపించింది. ఎందుకంటే పట్టుబడ్డారు అంటే ఆవిడ తాగిందా, ఆవిడ చేసిందా, వాడిందా నాకు తెలియదు. కానీ అక్కడ ఉన్న పరిస్థితిలో అక్కడ ఉన్నారు కాబట్టి బయటకు వచ్చింది ఆవిడ కూడా ఉందనగానే drugs పిల్లల్ని పాడు చేసే ఒక మత్తు పదార్థం, సమాజానికి ఒక హానికరమైన ఇష్యూ అది. అలాంటి వాటిలో ఉండడం నాకు కొంచెం ఫీలింగ్ అనిపించింది. నాకు మామూలుగానే సహజంగా కోపం ఉండడం, సమాజంలో అవేర్నెస్ కోసం ప్రతి వాటిలో నేను ఫైట్ చేస్తాను కాబట్టి కొంచెం ఆ పెయిన్ ఉండింది అంతే. అంతకుమించి ఆవిడ టార్గెట్ దొరికింది రా దొరికింది అనే టైప్ ఏం కాదు ఇక్కడ. ఎందుకంటే ఈరోజు అలా అనుకుంటే కర్మ రిటర్న్స్ అని చెప్పింది నేనే. ఆవిడ ఏదైతే అందరి మీద బురదలేస్తుందో ఏంటి అంటుందో, ఇప్పుడు ఆవిడ కూడా అందరూ అనే పొజిషన్ వచ్చింది కదా. కాబట్టి ఎప్పుడు మనం తొందరగా తోలనాడొద్దు అనేది అనుకుంటాం. అలాగే ఇప్పుడు నేను కూడా ఏదనంటే పొద్దున్న ఏమో ఎవరికి చెప్పలేమండి, ఎవరికి నేను బాగానే ఉన్నాను, మానేసే, నేను పేగట్లేదు, ఏం లేదు. కానీ నేను ఇంక వేరే అలవాట్లు నాకు లేవు కాబట్టి నాకు భయం లేదు, ధైర్యంగా ఉంటాను. ఏమండి ఎవరు టార్గెట్ చేస్తారో, ఎప్పుడు ఎవరు సెలబ్రిటీ చుట్టే ఉంటాయి కళ్ళు, అందరూ మా చుట్టూ, మాకు అస్సలు ఫ్రీడమ్ ఉండదు, ఏ విధమైన ప్రైవేట్ లైఫ్ ఏది ఉండదు. అందరి మధ్యలో మేము ఉన్నామంటే మా కళ్ళు మా మీద కళ్ళు ఉంటాయి. సో అదే కదా జరుగుతుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఎవరిని అలా అనవద్దు, అలా చేయొద్దు. మొన్న మొన్న drugs గురించి డిప్యూటీ సీఎంని, మన సినిమాటోగ్రఫీ మంత్రిని కలిసి వచ్చారు, మంచు విష్ణు గారు టీం. అప్పుడు కూడా మేము ఎటువంటి సహాయమైనా చేస్తాం ఇండస్ట్రీ నుంచి, అవేర్నెస్ కోసం ఏదైనా సపోర్ట్ చేస్తాం, ఏవైనా ఫైట్ చేస్తామని చెప్పారు. కాబట్టి అంతలోనే ఇది కూడా జరిగింది కాబట్టి ఆ విధంగా నాకు కొంచెం మా మా సినిమా ఇండస్ట్రీ వైపు నుంచి, మా అసోసియేషన్ నుంచి వీళ్ళ కోఆపరేషన్ ఉంటుంది ఏదైనా అని పబ్లిక్గానే చెప్పారు వీళ్ళు. ఎవరికి? డిప్యూటీ సీఎంకి, సినిమాటోగ్రఫీ మంత్రికి. మేమే అవేర్నెస్ తేవడానికి ఏం చేయాలి చెప్పండి అని అడిగారు. అవన్నీ అవ్వడం, ఇంతలో ఈవిడ పట్టుబడడం కొంచెం బాధ అనిపించింది. కానీ ఆవిడ ఎప్పుడైనా నన్ను టార్గెట్ చేసింది కానీ ఇప్పుడు ఆవిడ టార్గెట్ చేసింది అదేం లేదు, ఆవిడేం శత్రువు కాదు నాకు. కాకపోతే బాగుండాలి, ఆవిడకి మంచి జరగాలి, ఆవిడ బయటికి క్లీన్ చిట్తో రావాలని నేను కోరుకుంటున్నాను. కానీ ఆవిడ చేసిన తప్పు ఎక్కడంటే వీడియో రిలీజ్ చేశారు కదా, సేమ్ డ్రెస్తో పట్టుబడ్డారని వాళ్ళు రిలీజ్ చేశారు కదా ఫోటో. ఇప్పుడు ఆ ఫోటో నిజమా ఇది నిజమా? ఈవిడేమో నేను ఇక్కడున్నానని చెప్తున్నారు, ఆ ఫోటో మరి ఎక్కడ వచ్చింది, ఎవరు తీశారు? సో దాన్ని బట్టి కొంచెం అలా చేయకుండా ఉండుంటే, తప్పుదో పట్టించుకుని ఉంటే ఆవిడ మీద అంత రాదేమో. ఆ ఎవరు అందరూ చిరాకు
ఎందుకు చేసింది అంటారు అలాగా ఆవిడ? మీకేమనిపించింది ఎందుకు అలాగా అక్కడ వెంటనే వీడియో ఒకటి రిలీజ్ చేయడం, ఆ తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర నుంచి ఏదో బిర్యానీ చేస్తున్నట్టుగా తర్వాత రోజు ఇంకొక వీడియో రీసెంట్గా పెట్టడం, ఎందుకు ఇలా చేసింది అంటారు?
తప్పు.
అంటే నేను ఇక్కడే ఉన్నాను, నా నేనేం తప్పు చేయలేదని ప్రూవ్ చేసే ప్రయత్నం.
అప్పుడు చేసిన వీడియో అయితే సేమ్ డ్రెస్సే ఉంది కాబట్టి అది నమ్మేటట్లేదు, రెండో రోజు వదిలేసి ఉండొచ్చు. ఎంక్వైరీలో ఎప్పుడో తేలుతుంది కదా, రెండు మూడు రోజులు, నాలుగు రోజులు, వారం రోజులు, నెల రోజులు. అప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి మాట్లాడతారేమో, విచారిస్తారు, పిలుస్తారేమో, నోటీస్ ఇస్తారు ఒకవేళ ఉంటే, ఒకవేళ అదే నిజమైతే. కాకపోతే అసలు ఆవిడ ఇప్పుడే ఉంటుంది, ఇక్కడే ఉంటుంది, అవసరం ఉంది. అక్కడ ఉన్న చూసిందే మనం చెప్తాం. మనమేమైనా ఆవిడ పట్టుబడింది drugs తీసుకుందా నేనేం చెప్పలేదు అక్కడ, నాకు తెలియదు కదా, నేను ఎట్లా చెప్తా. సో ఆవిడ పట్టుబడి దోషి అయితేనే ఆవిడకి ఏదైనా శిక్ష, లేకపోతే ఆవిడ పని ఆవిడ చేసుకుంటుంది, ఆవిడ ఎక్కడైనా ఉండొచ్చు, వాళ్ళ ఇంట్లో ఏమైనా చేసుకోవచ్చు, బిర్యానీ కాకపోతే ఏమైనా చేసుకుంటారు. కానీ ఆవిడ పట్టుబడింది అన్నది నిజం కాదో వాళ్ళు పోలీసులు తేల్చాలి, మనం కాదు తేల్చాల్సింది. వాళ్ళు తేల్చిన తర్వాత తెలుస్తుంది. ఆ వీడియో అయితే మాత్రం సింక్ అయింది అక్కడ, అక్కడ ఆవిడ పెట్టిన పోలీసులు రిలీజ్ చేసిన ఫోటో, ఈ ఈ వీడియో ఫోటో రెండు సెట్ అవడంతో కొంచెం
నా నాదొక సూటి ప్రశ్న కళ్యాణి గారు, నిజంగా ఈరోజు drugs తీసుకుంటే దొరికేస్తున్నారు, రేవ్ పార్టీలకి వెళ్ళి drugs దొరికినా పట్టుకుంటున్నారు, అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఇండస్ట్రీ మీద అపవాదు ఎక్కువగా ఉంది. మీరు చూశారు కదా, పెద్ద పెద్ద డైరెక్టర్స్ దగ్గర నుంచి యాక్టర్స్ కూడా ఇంకా ఆ కేసు ఇన్వాల్వ్ అయ్యి తిరుగుతూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎందుకని ఇలా యాక్టర్స్, ముఖ్యంగా నటీమణులు కానీ రేవ్ పార్టీస్ అని బయటకు వెళ్ళడం, drugs, మీ మీకేమనిపిస్తుంది? అంటే దొరికేస్తామని తెలుసు కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు?
ఎడిక్షన్ ఎవరైనా ఉంటే నిజంగా drugs వీళ్ళొక్కలే తీసుకోవట్లేదు, ప్రపంచంలో చాలామంది తీసుకుంటున్నారు. బడాబాబులు తీసుకుంటున్నారు, టెకీస్ తీసుకుంటున్నారు, డాక్టర్స్ తీసుకుంటున్నారు, ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. ఒక్క సినిమా ఇండస్ట్రీ ఫోకస్డ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళ మీద పడిపోతున్నారు. వాళ్ళ వాళ్ళైతే న్యూస్ అవుతుంది కాబట్టి వాళ్ళని పట్టుకుంటున్నారు. మీరు ఇప్పుడు ఎవరైనా నిన్న అక్కడ చాలామంది ఉన్నారుగా సినిమా ఇండస్ట్రీతో వాళ్ళు, మీరు ఎవరైనా సాఫ్ట్వేర్ ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి ఒక ఇంటర్వ్యూ చేయలేదుగా ఈరోజు మీరు? ఏమండి నన్ను మీ వాళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళు దొరికారంట, మీరు ఏంటంటారని అడిగారా? అడగలేదు మీరు. అలాగే ఇంకొకళ్ళు అడగలేదుగా. ఓన్లీ సినిమా ఇండస్ట్రీ నా దగ్గరికి వచ్చారు, అది కూడా నేను మాట్లాడానని. సో ఏంటి, సినిమా ఇండస్ట్రీ అనేసరికి వైడ్ రేంజ్లో వెళ్తుంది, ఫోకస్డ్గా ఉంటుంది వాళ్ళ మీద. వీళ్ళు ఏం చేసినా సరే మా ఇంట్లో మనుషులు చేశారు అన్నట్టుగా ఓన్ చేసేసుకుంటారు, తిట్టేస్తారు, పొగిడేస్తుంటారు ఇప్పుడు జ జనాలు కూడా. అదే కదా కావాల్సింది, అందుకే మేము దొరికిపోతున్నాం ప్రతిదాన్ని.
అది జనాల ఫోకస్ మీ మీద ఉంటుంది, అందువల్ల మా ఫోకస్ కూడా మీ మీద ఉంటుంది.
అంతే ఇప్పుడు జరిగేది అదే. ఇప్పుడు అదే చేశారు. మీరు ఇంకెవరిని అడగకుండా నన్ను అడిగారుగా, సినిమా ఇండస్ట్రీ వాళ్ళ దగ్గరికి వచ్చారు. సో దాన్ని బట్టి అర్థమైందిగా, సినిమా ఇండస్ట్రీ అంటే ఫోకస్డ్, బాగా ఫోకస్డ్గా ఉంటుంది. అంటే ఎక్కువ ఎలివేషన్ ఉంటుంది. ఆ ఎలివేషన్ వల్ల ఇవన్నిట్లోనూ వాళ్ళు కనిపిస్తున్నారు. మిగిలిన వాళ్ళు కూడా ఉన్న వాళ్ళు కనిపించట్లేదు, ఉన్నారు అందరూ కనిపించట్లేదు. ఎక్కడైనా మేమే స్పాటింగ్ స్పాట్ అవుతాం. అక్కడ స్పాట్ మా మా అమ్మాయి అలా పడుతుంది, అక్కడ మమ్మల్ని స్పాట్ చేశారు, ఇక్కడ ఉన్నారు వీళ్ళు, వీళ్ళ మీద ఆ లైట్ పడుతుంది.
ఇది సహజంగా జరిగేదేనండి ఈ రేవ్ పార్టీలు ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరిగేవేనా?
జరుగుతాయండి, ఎక్కడైనా జరుగుతుంటాయి. మనకేంటంటే ఇప్పుడు బెంగళూరు అంటే అక్కడ ఊరు చివర ఎవరు పట్టించుకోరు అనుకుని అక్కడికి వెళ్ళిపోయి ఉంటారు. ఇప్పుడు అక్కడ కూడా రైడ్ అయింది కాబట్టి వెళ్ళడానికి భయపడతారు.
మీకు తెలిసి ఏమో ఇది ఫస్ట్ టైమా? గతంలో ఏమన్నా మీరు ఇలాంటి ఇష్యూస్ ఏమైనా నోటీస్?
నాకు ఆవిడ పార్టీలు ఇవ ఇవన్నీ నాకు తెలియదు యాక్చువల్గా, ఇవన్నీ నాకు తెలియవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పబ్బింగ్లు పార్టింగ్ నాకు తెలియదు, నాకు లేదు అది, ఆ కల్చర్ లేదు. సో నాకు అంత తెలియదు, కానీ నేను మీలాగా చూస్తూ టీవీలో చూసి మాట్లాడటమే. సో ఆవిడ ఎందుకు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు అన్నది మరి ఎందుకు వెళ్ళారో ఆవిడే చెప్పాలి, లేకపోతే పోలీసులు చెప్పాలి, అంతే. ఆవిడ మరి మామూలుగా అందరితో సోషల్ గ్యాదరింగ్స్, అందరూ మామూలుగా ప్రతి ఆర్టిస్ట్ పబ్కి వెళ్తారు, ప్రతి ఆర్టిస్టు ఏదో కొంచెం చిల్ అవుతుంటారు, అలా ఉంటుంది కదా. మనకు తెలియదు అవన్నీ, మనకు కొంతమందికి లేకపోవచ్చు, మిగిలిన వాళ్ళకి ఉంటాయి కదా.
మా అసోసియేషన్ ఏం చేయబోతుంది హేమ వ్యవహారంలో? ఏం మాట్లాడుకుంటున్నారు, ఏమంటున్నారు ఇండస్ట్రీ పెద్దలు?
ఇప్పుడు ప్రజెంట్ ఆయన కేన్స్లో ఉన్నాడు. అక్కడ ఆ ఫెస్టివల్ అయిపోయినాక వస్తారు. వచ్చినాక ఈ విషయం పైన ఆలోచించి పోలీస్ కానీ ఈవిడ దోషి అంటే అప్పుడు శిక్షిస్తారు, ఆవిడ నిర్దోషి అన్నప్పుడు శిక్షించాల్సిన అవసరం లేదు, అప్పుడు ఆవిడని సస్పెండ్ చేస్తారు కొంతకాలం అని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసి రూల్స్ రెగ్యులేషన్స్ కూడా అందులో అలాగే ఉన్నాయని చెప్తారు. అది పెద్దవాళ్ళతో డిసిప్లినరీ కమిటీతో మాట్లాడి ఆవిడని సస్పెండా ఎలాగ అన్నది వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. మా అసోసియేషన్ అధ్యక్షుడు లేకుండా మేము చెప్పలేం, మేము చెప్పకూడదు కూడా. ఆయన వచ్చినాక ఆయన ప్రెజెన్స్లో ఏమవుతుందో అది మాట్లాడాలి ఆయనతోనే, అలా ఉంది కాబట్టి అది మనం ఇప్పుడు ఏం చెప్పలేము. ఆవిడ బయటికి నిర్దోషిగా రావాలని కోరుకుందాం. ఒకవేళ ఆవిడకి ఏమీ వెళ్ళలేదనుకోండి ఇంకా మంచిది. ఒక వెళ్ళి వెళ్ళినా ఏదైనా పార్టీకి వెళ్ళి ఉండొచ్చు, ఏమి ఏం వాడలేదు ఆవిడ, మాదక ద్రవ్యాలు ఏం వాడలేదంటే సంతోషం. ఒకవేళ ఉండి ఆవిడకి ఏమైనా ఉంది అనుకోండి ఆటోమేటిక్గా శిక్ష అర్హురాలే కదా, అంతే. అంతకుమించి మనం ఏం చెప్తాం.
మీరు కనుక్కున్నారా అసలు ఆవిడ ఉందా లేదా, వెళ్ళినట్ట? మీకు ఇంటర్నల్గా ఏమనిపించింది?
కనుక్కోవడం అంటే ఎవరు చెప్తారండి అక్కడ పోలీసులు ఎవరు చెప్తారు? నేను మెసేజ్ పెట్టి ఆవిడకి కొంతమంది
అక్కడ కాదండి, మీ మీ మధ్యలో మీ మీరు కూడా ఒక నటి, మీకు కొంత మాట్లాడుకుంటుంటారు కదా మీరు, ఆవిడ ఉన్నట్ట లేనట్ట ఏంటో.
ఎందుకంటే సింపుల్ అండి, ఆవిడది లొకేషన్ తీయమని చెప్పండి. ఒకవేళ ఆవిడ లేరనుకోండి, ఎందుకు అసలు ఎంతసేపు ఎందుకు డిస్కషన్ అర్థం కాలేదు ఎవరైనా.